తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Kutami unstoppable, Jagan impossible. విషయం ఏంటి అంటే కూటమి TDP, Janasena, BJP వీళ్ళు కూటమిగా ఉన్నంతకాలం వైసీపీ ఆటలు కొనసాగవు అనే సంగతి వాళ్ళకే స్పష్టంగా తెలుసు. అందుగురించే ఎప్పుడైతే వీళ్ళు కూటమిగా ఏర్పడతారు అనే అనుమానం కలిగిందో, ఏది దానికి సంబంధించిన చర్చలో ఏమీ జరగల. అయితే అప్పటికే మామూలుగా టీడీపీ జనసేన ఒకటే, టీడీపీ బి పార్టీ జనసేన అని చెప్పేసి విడివిడిగా ఉన్నప్పుడు కూడా గుర్తుంచుకోండి మీరు, 2019లో జనసేన లెఫ్ట్ పార్టీలతో కంటెస్ట్ చేసినప్పుడు టీడీపీ ఒంటరిగా పోటీ చేసింది, వైసీపీ విడిగానే పోటీ చేసింది, త్రిముఖ పోటీ జరిగింది. అప్పుడు కూడా కావాలనే కావాలనే బి టీము బి టీము అని చెప్పేసి అన్నారు. సరే, జరిగింది, ఆ ఎన్నికలు అయిపోయినాయి, వైసీపీ బ్రహ్మాండంగా గెలుపొందింది. అప్పుడు సింహం సింగిలే. తీరా కట్ చేస్తే సింహం నిజ విశ్వరూపం ప్రజలకు చూపించిన తర్వాత ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ పాయింట్ని నోటీస్ చేయట్లే వాళ్ళు ఎక్కడ కూడా. మాట్లాడితే మేము సింగిల్ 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 అంటున్నారు, కానీ ఆ సింగిల్గా గెలిచినప్పుడు ఏం చేశారు వీళ్ళు ప్రజలకి? ప్రజలు ఎందుకు అంత భయపడ్డారు? జగన్మోహన్ రెడ్డి గారు మరలా సీఎం అనగానే జనాలు వణుకెందుకు వచ్చింది? చాలామందికి హార్ట్ అటాకులు కూడా వచ్చేస్తున్నాయి అంటప్పుడు ఆ పరిస్థితులు తీసుకొచ్చారు ఎందుకు అనేది మాత్రం వాళ్ళు విశ్లేషించుకోరు, ప్రశ్నించుకోరు. ఇది ఇలా ఉండగా వీళ్ళు బి టీము ఏ టీము ఈ టైప్లో చెప్పుకొచ్చి వీళ్ళు విడిగా ఉన్నప్పుడు ఏది పొత్తు పొడవక ముందే వీళ్ళు కలుస్తారు, మేము సింగిలే ఉంటాం, మేము సింగిలే ఉంటాం అని చెప్పేసి అన్నారు. వీళ్ళ ఏడుపులో, వాళ్ళ గొడవలో, వీళ్ళ అరాచకాలు మొత్తం మీద వాళ్ళు విడివిడిగా ఉన్న వాళ్ళు కూడా కలిసి ప్రయాణం చేసి, వీళ్ళు నాయకులే కాదండోయ్, క్యాడర్ కూడా బ్రహ్మాండంగా కలిసిపోయేలాగా చేసింది వైసీపీనే. ఇది రాసి పెట్టుకోండి. పైగా దానికి బీజం పడింది ఎప్పుడు? 2020, 2021లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన సమయంలో అప్పుడు వైసీపీ వాళ్ళు ఏదైతే దాడులకు పాల్పడ్డారో, నామినేషన్లు వేయకుండా అడ్డుపడ్డారో, ఆ సమయంలో జనసేనకు సంబంధించి కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ బలంగా కలిసిపోవడం మొదలుపెట్టారు. అప్పుడు మొదలు దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనకు తెలియదు ఏముంది. ఎట్టకేలకు జనసేన టీడీపీ కలిసిన దాకా వైసీపీ నిద్రపోవాలా. అదే మరి కదిలించి కొట్టించుకోవడం అంటే ఇదే. తీరా ఏం జరిగింది? pawan kalyan ఉన్న సాటు ఉండరా? ఆయన ఉండడు. ఆయన తెలుగుదేశం పార్టీతో కలిసిందే కాకుండా నేను బీజేపీని తీసుకొస్తా తీసుకొస్తా, ఆల్రెడీ బీజేపీతో ఆయన ఉన్నారు. అప్పటికి బీజేపీ పర్మిషన్ లేకుండా తెలుగుదేశం పార్టీతో పొత్తు కట్టారు. నేను తీసుకొస్తా తీసుకొస్తాను, తీసుకొచ్చారు. ఎప్పుడైతే బీజేపీ కూడా ఈ కూటమిలో చేరింది, వీళ్ళకి మామూలుగా కాదు, వీళ్ళకి ఎగిరిపోయింది. తీరా కట్ చేస్తే 175, 164.
విపరీతం 94 స్ట్రైక్ రేటు, ఎవరు ఊహించలే. కొంతమంది మేధావులు ఉండారు, వాళ్ళ గురించి మాట్లాడుకుంటే మామూలు కాదు. మనకి ఈవీవీ సత్యనారాయణ, ఎస్వి కృష్ణారెడ్డి, జంధ్యాల, వంశీ వీళ్ళు ఎవరు చనిపోయారు డైరెక్టర్లు, అంత కామెడీగా మాట్లాడతారు. ఏంటంటే ఏముంది 151లో సగానికి సగం పోయినా ఓ 78 80 అంట ఎట్టవుతాయి అసలు 151 అనేది ఊహించని నెంబర్. అప్పుడు 120 సాలిడ్గా అనుకున్నది ఏది 2019లో జగన్మోహన్ రెడ్డికి. ఆయా మిగతా 31 కూడా బోనస్ కింద లెక్క. ఇప్పుడు కూడా 164 అంటే 164ని కన్సిడర్ చేయకూడదు, 135 140 తీసుకోవాలి, ఇంకో 25 బోనస్సు. సో అన్నీ కలిపి ఏముంది సగానికి సగం పోతే ఏముంది వచ్చేత్తలే అని ఈ ఏదో లెక్కలు అప్పుడు సరే నేను ఏహో అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు ప్రస్తావించుకుంటున్నామంటే అక్కడ నుంచి అధపాతాళం తొక్కబడింది. తొక్కబడటానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళ వ్యవహార శైలి, పరిపాలించిన తీరు, నోటి దోల, చేతి వాటం అన్నీ. అయితే pawan kalyan గారు గత అసెంబ్లీ సమావేశాల్లో చాలా గట్టిగానే చెప్పారు. పలు సందర్భాల్లో అవకాశం వచ్చినప్పుడు అలా చెప్తారు, కూటమి బలంగానే ఉంటుంది, ఇంకో 10-15 ఏళ్ల పాటు కంటిన్యూగా ఉండాల్సింది, ఇంకో 15 ఏళ్ల పాటు అన్నా అని చెప్పేసి అన్నారు. సో ఆ 15 ఏళ్ళు ఇప్పుడు 5 సంవత్సరాలు తీసేస్తే ఈ ఫస్ట్ 5 years seniority 2029 కలిసే ఉంటుంది, 2034లో కూడా కలిసే ఉంటుంది. 2034లో కూడా కలిసి ఉంటే ఏంటి 2039 వరకు, అప్పుడు తర్వాత సంగతి తర్వాత. సో అప్పుడు దాకా వీళ్ళు కలిసే ఉంటారనేది బలంగా, అంటే ఇంక రెండు ఎన్నికలు కలిసే పోటీ చేస్తామని చెప్పేసి pawan kalyan గారు ఆ సందర్భంలో మాట్లాడారు. దాని తర్వాత పదే పదే pawan kalyan గారు చెప్తున్నారు కానీ chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడ మాట్లాడట్లేదే అనే అనుమానం ఉంటుందిగా. సో ఈ అనుమానాలు కూడా పటాపంచలైపోయాయి. ఇటీవల నేషనల్ మీడియాతో రాజ్దీప్ సర్దేశాయ్ గారు సీనియర్ జర్నలిస్ట్తో nara lokesh గారు ఇంటర్వ్యూ చేసిన సమయంలో ఆయన అప్పుడు అడిగారు, chandrababu naidu గారు ప్రైమ్ మినిస్టర్ మీద ఒక కన్నేసి ఉంచారంట కదా అది ఇది అని అడిగినప్పుడు లోకేష్ గారు భలే చెప్పాడు answer.
That Chandrababu Naidu has one eye on the prime ministership and he's waiting for the right moment to strike.
Chandrababu Naidu ji has both eyes on Andhra Pradesh.
ఆయన రెండు కళ్ళు ఆంధ్రప్రదేశ్ మీద వేశారు అని అంటే ఎన్డీఏలో మీరు ఉన్నా కానీ ఓ పక్కన అటు ఇటుగా ఉంటారనేది వాళ్ళ యొక్క గుసగుసలు వినపడుతున్నాయి ఢిల్లీలో అని చెప్పేసి ఆయన అడిగారు. దానికి లోకేష్ గారు కూడా చాలా బాగా సమాధానం చెప్పారు. 2029 తర్వాత కూడా ఎన్డీఏ భాగస్వాములమే అని చెప్పేసి అన్నారు. సో అక్కడితో తేలిపోయింది, ఇక ఖచ్చితంగా కలిసే ప్రయాణిస్తున్నామని.
So let's put a full stop to all these rumors for the next 4 years. The next election will be in 2029. We will support this administration, this government, one-sided.
Next, తాజాగా వేటు న్యూస్ వాళ్ళు కాంక్లేవ్ నిర్వహించారు. సో దాంట్లో chandrababu naidu గారు మాట్లాడారు, ఎన్డీఏ భాగస్వాములుగానే కంటిన్యూ అవుతాం 2029 తర్వాత కూడా అవుట్. సో pawan kalyan గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, chandrababu naidu గారు చెప్పారు, ఇక అంతే. ఇప్పుడు ఏంటి పరిస్థితి?
మొత్తం దెబ్బడిపోయినట్టే కాక వీళ్ళు కలిసే ఉంటారు. ఎవరైనా చిచ్చులు పెట్టే ప్రయత్నం చేసినా చేయరు. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ కొట్టుకుంటారు, కలిసిపోతారు. ఆ టైంకి మళ్ళీ కలిసి ఓట్లేస్తారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఇంపాసిబులేనా? దానికి తగినట్టుగా పోనేమైనా పోరాటాలు పరిపూర్ణంగా చేస్తున్నారా? ప్రజల్లో ఉంటున్నారా? ప్రజా తరపున మాట్లాడుతున్నారా? ప్రజా సమస్యలు లేవనెత్తుతున్నారా? దాన్ని ప్రశ్నిస్తున్నారా? ఎక్కడ ఏం ప్రశ్నించట్లేదుగా. అదేమంటే ప్రెస్ మీట్ పెట్టుకుంటారు, అది కూడా రికార్డెడ్ డే. అసెంబ్లీకి వస్తారా? రారు. కన్స్ట్రక్టివ్గా విమర్శిస్తారా? చెయ్యరు. మరి ఎలా పార్టీ ఎలా బలోపేతం అవుతుంది? అది ప్రశ్నించుకుంటున్నారా? లేదు. ఇదే వేటు న్యూస్ కాంక్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడారు. దీనిపై నెక్స్ట్ వీడియోలో చేస్తా. ఎందుకంటే అది అమరావతి రాజధాని దానికి ఉల్టా పల్టా ఆన్సర్లు చాలా ఉండే దాంట్లో, అది మాట్లాడదాం. సో ఓ పక్కనేమో కేసుల ఒత్తిళ్ళు, ఒకటి కాదు రెండు కాదు, దానికి తగినట్టుగా ఆ కేసులు అంటే గుర్తొచ్చింది. సునీల్ రెడ్డికి సంబంధించింది కూడా ఉంది. ఆ సునీల్ రెడ్డికి సంబంధించి కూడా అది కూడా సపరేట్ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాంలే. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఒక పక్కన కేసులు ఒత్తిళ్ళు, ఒక పక్కన అరెస్టులు, గందరగోళాలు, మరి ఈ ఓ పక్కన ఇటు పక్కన చూస్తేనేమో రాజకీయ ఒత్తిళ్ళు. ఏంటంటే ఏ నాయకుడు ఉంటాడో తెలియదు, ఇంకో నాయకుడు వెళ్తాడో తెలీదు. ఓ పక్కన ఎమ్మెల్యేలు, ఇంకో పక్కన వాళ్ళ ప్రెషరు, అసెంబ్లీకి వెళ్దామని కొంతమంది, వెళ్ళొద్దని కొంతమంది, వెళ్ళొద్దంటే ఎట్టా ఫస్ట్ టైం మేము గెలిచాం మేము వెళ్ళకుండా అధ్యక్ష అనకుండా ఎలా ఉంటామని వాళ్ళు. ఇప్పుడు ఎటు పక్కన చూసినా ఇబ్బందులే. సో ఇప్పుడు చాలామంది అంటే ఆ ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కొంతమంది ఏదేమైనా సరే మేము వెళ్తాం అసెంబ్లీకి వెళ్తామని చెప్పేసి కొంచెం గంభీరంగానే మాట్లాడుతున్నారు అన్నట్లుగా సమాచారాలు. అందులో ఎంతవరకు సాధ్యాసాధ్యాలు ఉన్నాయో తెలియదు. సో మరో పక్కన ఒకవేళ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే అనర్హత వేటు పడిద్దేమో, ఇదొక ఒత్తిడి. సో ఇన్ని ఒత్తిడిల మధ్య ఎక్కడ తట్టుకుంటే, ఇంకో పక్కన ఇది ఎలా ఉంటే ఓ పక్కన చెల్లెలు దాడి. సో ఎక్కడ కూడా ఊపిరి ఆడనివ్వట్లా. మరి ఇవన్నీ పరిస్థితులు ఏముందిలే 2014 కంటే పెద్ద ఒత్తిళ్ళు అయ్యి అప్పుడు జైలుకి వెళ్ళి వచ్చామంటే no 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 no, దానికంటే ఎక్కువ ఒత్తిళ్ళే. అప్పుడు ఆయన సీఎం కాకముందు, ఇప్పుడు సీఎంగా అనుభవించిన తర్వాత వచ్చిన పరిస్థితులు ఇవి. ఎందుకంటే నాకు తిరుగులేదు, నేనే రాజు, నేనే మంత్రి కాదులే ఆయనే రాజు అని చెప్పేసి అనుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన మరి అసెంబ్లీకి ఎందుకు రానంటున్నారు? ఆ సకల సౌకర్యాలు అనుభవించిన తర్వాత ఇప్పుడు మనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఆ వెహికల్ అక్కడ దాకా వెళ్ళనివ్వరు, కొంచెం దూరం నడవాలి. సో ఆ నడిస్తే ఇంకా ఆటోమేటిక్గా ఉంటుందిలేండి, కొంచెం ఎవరికైనా ఈగో ఉండటం అనేది సర్వసహజం. సో అక్కడ రావాలి. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని హావభావాలు అసెంబ్లీలో పెట్టారు, కుచా ఏ కుచా అంటూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు అదే పరిస్థితులు అక్కడ ఏమైనా రియాక్ట్ అయ్యారనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేరు, ఖచ్చితంగా తట్టుకోలేరు. ఎందుకంటే ఇప్పుడు మంచి అయినా చెడైనా అవమానాలైనా ప్రజల కోసం మాట్లాడి దిగమింగుకునేవాడే నాయకుడు. chandrababu naidu గారిని ఏ రకంగా హేళన చేశారు, ఆయన వయసుని, ఆయన ఆరోగ్యాన్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని, ప్రతి ఒక్కదాన్ని.
తనకి ఏదైనా అనారోగ్య సమస్యలు, చర్మవ్యాధులకు సంబంధించినటువంటి దాన్ని, ఇలా ఇన్ని రకాలుగా ఆయన అవమానాల్ని ఎన్నో దిగమింగుకొని తట్టుకొని ఇక చివరికి బర్స్ట్ అయి బయటకు వచ్చారు ఆయన. దానికంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఒక 1.5 ఇయర్ అని కూడా జరిగింది అసెంబ్లీ సమావేశాలు chandrababu naidu గారు బయటకు వచ్చిన తర్వాత. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు కూడా లాస్ట్ 2 ఇయర్స్లో జనవరి 2017 అనుకుంటా ఆయన పాదయాత్ర మొదలుపెట్టింది. సో జనవరి 2019 వచ్చేసరికి ఆయన పాదయాత్ర పూర్తయిపోయింది, 3648 కిలోమీటర్లు. సో దాదాపుగా 2 సంవత్సరాలు ఆయన అసెంబ్లీకి స్కిప్ కొట్టాడు. కాకపోతే మొదట్లో వీళ్ళు వెళ్ళారు అసెంబ్లీకి. సో ఇప్పుడు నాకు ఒక డౌట్ ఇక్కడ, యాక్చువల్గా అసెంబ్లీకి అంటే ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తర్వాత అసలు అసెంబ్లీకి అటెండ్ కాకపోతే 60 రోజులా, లేకపోతే అందులో మొదటి రోజు వెళ్ళిన తర్వాత 60 రోజులా, ఇలా. సో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంతవరకు అసలు అటెండ్ కాలా. సో మళ్ళీ అదేమన్నా అనర్హత వేటు పడితే ఓ పక్కన జెడ్పీటీసీ ఉప ఎన్నిక పోయింది, డిపాజిట్ కూడా రాలా. సో ఇన్ని ఒత్తిడిల మధ్య ఎలా తట్టుకుంటాం, ఇక రేపు ఎన్నికల్లో ఎలా ఎదుర్కొంటాం? సో ఈ నేపథ్యంలోనే రాజకీయ భవిష్యత్తు అంధకారంగా మారబోతుందా? ఓ ప్రక్కన చూస్తే వీళ్ళే మేము వదలం ముర్రో అని చెప్పేసి చక్కగా ఫెవిక్విక్ వేసుకున్నారు బాండింగు TDP, Janasena, BJP. So ఇంక వాళ్ళని వదిలేది లేదు, వీళ్ళు గెలిచేది లేదు అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఈ కాంక్లేవులు తెచ్చిన తిప్పలు ఏంటి అంటే మేము కలిసే ఉంటున్నాం అని చెప్పేసి చాలా గట్టిగా ఇరువురు మాట్లాడటం జరిగింది. ఈ నేపథ్యంలోనే గొంతులో ఎలక్కాయ కాదు కుంకుడుకాయ పడినట్టు అయిపోయింది పరిస్థితి. సో ఇది మొత్తానికి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? ఏదైతే కూటమి Unstoppable, YCP Impossible, అదే జగన్ Impossible అని అనుకుంటున్నారా లేదా అన్నదానిపైన కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.